manipurలో హింస చెలరేగుతోంది. ట్రైబల్స్ మధ్య, లేకపోతే మైదాన ప్రాంతాల్లో ట్రైబల్స్ మధ్య అక్కడ పెద్ద హింస చెలరేగుతోంది. అత్యాచారాలు, స్త్రీలపైన ఘోరమైన అత్యాచారాలు వినడానికే కష్టంగా ఉంది. అయితే అది కాదు నేను మాట్లాడేది. ప్రధానంగా నేను మాట్లాడేది ఏంటంటే, ఈ ట్రైబల్స్ పట్ల మన మిడిల్ క్లాస్ వైఖరి, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఆధునిక వృత్తుల్లో ఉన్నవాళ్ళు, కొంత ఆధునిక విద్యని అభ్యసించిన వాళ్ళు, వీళ్ళ వైఖరి చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. ఎందువల్ల అనేది అంటే, వీళ్ళు ట్రైబల్స్ని ఒక రకంగా ఒక క్రిమినల్స్గా భావిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే యాంటీ నేషనల్గా చూస్తున్నారు. కుకీస్ మీద అన్యాయంగా అక్కడ మైదాన ప్రాంతాల వాళ్ళు దాడులు చేస్తున్నారు అనేది ఉంది. అయితే ఆ కారణాలు అక్కడ ఏమున్నప్పటికీ, ఆ కోర్టుల్లో ఏమున్నాయి కేసులు, అవి ఎట్లా అనేది, అక్కడ ఉన్న ఒక కమ్యూనిటీ, మైదాన ప్రాంతానికి సంబంధించిన కమ్యూనిటీ ఒకప్పుడేమో ట్రైబల్స్ అని, మేము ట్రైబల్స్ కాము, ఆ హోదాలోకి రాము, మేము క్షత్రియులం అని, కుల వ్యవస్థలో భాగమని చెప్పుకున్నారు. ఇప్పుడు మేము మాకు రిజర్వేషన్స్ కావాలి, మేము ఎస్టీల కింద మమ్మల్ని గుర్తించాలని కోర్టుకు వెళ్ళారు. కోర్టు అది తేల్చమని, ఇదంతా వేరే సంగతి. అదంతా అది చివరికి ఎంతవరకు ఘోరంగా తయారైంది, స్త్రీలని నగ్నంగా ఊరేగించి అత్యాచారాలు చేస్తున్నారని వీడియోలు బయటకు రావడం, చివరికి ప్రధానమంత్రి గారు కూడా చాలా బాధపడడం, ఇవన్నీ జరిగిపోయాయి. అది కూడా నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడేది ఏమిటంటే, ముఖ్యంగా మిడిల్ క్లాసు ట్రైబల్స్ని పట్ల ఉన్నటువంటి దృక్పథం ఇది సోషల్ మీడియాలో కానీ ఎక్కడికైనా కనపడుతుంది. కుకీస్ ఎవరు వాళ్ళు ఇతర మతాల్లోకి వెళ్ళిపోతున్నారు అంటే క్రిస్టియన్స్, అలాగే వాళ్ళు డ్రగ్స్ని పండిస్తున్నారు, వాళ్ళు యాంటీ నేషనల్గా ఉన్నారని. ఇది manipurలో కుకీల గురించే కాదు, మీరు ఛత్తీస్గఢ్లో నక్సలైట్లతో వాళ్ళు మిలాఖత్ అయ్యారు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ట్రైబల్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళు అన్రెస్ట్ బయటపడినా వాళ్ళు యాంటీ నేషనల్, లేకపోతే మతాంతరీకరణ చెందుతున్నారు, దానివల్ల దేశ విభజనకి ప్రమాదం వాళ్ళ వలన పొంచి ఉంది అనేటటువంటి వాదన ఒకటి ముందుకు వస్తుంది. ఈ వాదన ఇదివరకు ఉన్న, ఎందుకంటే ఈ ప్రభుత్వాలే వీళ్ళ మధ్య ఇప్పుడని కాదు, ఇదివరకు నుంచి ప్రభుత్వాలే ఈ తెగల మధ్య వైరాల్ని తమకు వినియోగించుకున్నాయి. వాటి ఉన్నా అవి పెద్దవి చేసినటువంటి సాల్వాజుడుం అనే ఇదివరకు ఎప్పుడు పూర్వం నుంచే ఒరిస్సాలో కానీ ఎక్కడ కానీ ఈ సాల్వాజుడుం అనేటటువంటి ఒక కొత్త ట్రైబల్లోనే ఒక సెక్ట్ని వేరు చేసి, ఒక తెగని వేరు చేసి వాళ్ళనే ట్రైబల్స్ మీద గవర్నమెంట్ అప్పట్లో పురికొల్పింది. దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటువంటి విమర్శలు వచ్చాయి. అందుకని అవి సరే. ఇప్పుడు కొత్తగా ఏం జరిగిందంటే హిందుత్వ ఐడియాలజీ వచ్చింది. ఇది పూర్వం ఇంత బలంగా లేదు. అందుకని ఇప్పుడు ట్రైబల్స్ని ద్వేషించడమే హిందుత్వగా భావించబడుతుంది. ట్రైబల్స్ వాళ్ళు యాంటీ నేషనల్, వాళ్ళు మతాంతరీకరణ, వాళ్ళ మతాంతరీకరణ వల్ల కానీ, వాళ్ళ డ్రగ్స్ వ్యాపారం వల్ల కానీ, వాళ్ళ అన్రెస్ట్ కానీ మొత్తంగా కూడా దేశ విభజనకు కారణమవుతుంది. వాళ్ళు యాంటీ నేషనల్ అనేటటువంటి ప్రచారం జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు డ్రగ్స్ మీద డ్రగ్స్ పండించేస్తున్నారు అంటారు. మరి గంజాయి సాధువులు మీరు కాళ్ళ మీద ఎలా పడుతున్నారు ఇక్కడ నాగరికులు? అట్లాగే మత్తు మందుల వినియోగం సిటీస్లో, హైదరాబాద్తో సహా అన్ని సిటీస్లో ఇంత పెద్ద ఎత్తున ఒక బిజినెస్లా ఎవరు చేస్తున్నారు? వీళ్ళందరూ ట్రైబల్సేనా? ఇది ఇంకా అలాగే బ్యాంకుల్ని దోపిడీ చేస్తున్న వాళ్ళు యాంటీ నేషనల్ కాదా? దేశానికి ఏమీ ముప్పు రాదా? ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే మన శ్రీలంకలా తయారు కామా? ఈ ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ ప్రశ్నల్ని మిడిల్ క్లాస్ వేసుకోవట్లేదు. తమకి వేసుకోకుండా ఎక్కడ ట్రైబల్స్ అన్రెస్ట్ వచ్చినా కూడా దాన్ని వ్యతిరేకిస్తారు. దీనికి కారణం ఏమిటంటే మనము పెట్టుబడిదారీ వ్యవస్థలోనూ లేకపోతే కార్పొరేట్ కల్చర్లోనూ వ్యాపారంలోనూ భాగమైపోవడం. మనకు ఉద్యోగం ఉంటే చాలు, అక్కడ ఒక కంపెనీ పెట్టి, ఇప్పుడు ఉదాహరణకి మణిపూర్ని ఒక హైవేగా మార్చాలనేది ఉందని, అక్కడ బిజినెస్లు రాబోతున్నాయని, మైనింగ్ కార్యకలాపాలు రాబోతున్నాయి. ఇదివరకు వేదాంత కంపెనీ మీద కూడా వేరే ఒరిస్సాలో నియమగిరిలో గొడవలు జరిగాయి ట్రైబల్స్. ఎందుకంటే ట్రైబల్స్ ఆధునికతలోకి వేగంగా వచ్చేయలేరు. అక్కడ కూడా మళ్ళీ బ్రాహ్మణ్స్, అప్పర్ క్యాస్ట్, లేకపోతే అవకాశాలు ఉన్న దళితులు ఎవరో మళ్ళీ ఉద్యోగాల్లోకి వెళ్తారు. ఈ మిడిల్ క్లాసే వెళ్తుంది. కానీ అందరూ మిడిల్ క్లాస్గా మారలేరు, అందరూ ఈ ఆధునికతలోకి రాలేరు, అందరూ ఆధునికతలోకి హఠాత్తుగా దూకేయలేరు. వాళ్ళు మరి ఆ ట్రైబల్స్ మరి వాళ్ళ పాత జీవిత విధానాలను ఏం చేసుకోవాలి, వాళ్ళు ఎలా బతకాలి అనే ప్రశ్నకి ఈ ఆధునికత ఎటువంటి సమాధానం ఇవ్వటం లేదు. కనుక వాళ్ళని మనం యాంటీ నేషనల్ ముద్రేసి నిర్మూలించడం అనేది ఒకటే మార్గం. అమెరికా లాంటి పెద్ద నాగరికత అక్కడ రెడ్ ఇండియన్స్ని సమూలంగా నిర్మూలించడం ద్వారా ఏర్పడింది. అలాగే ఈ వీళ్ళని నిర్మూలించేస్తే సరిపోతుంది. అందుకని మనకు అదానీ అంబానీ అనేవాళ్ళు కి అనుకూలంగా లేకపోతే అలాంటి కార్పొరేట్కి అనుకూలంగా తయారు చేయడం అనేది ఒకటి, వాళ్ళ పట్ల భక్తి, వాళ్ళని శ్రీరాముళ్ళు ఆరాధించడం ఒకటి. తద్వారా మనకు కూడా కొన్ని ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి మిడిల్ క్లాస్కి. మనకు అవకాశాలు వస్తే చాలు. కొన్ని జాతులు నిర్మూలించపోయినా పర్వాలేదు, అడవులు నిర్మూలించబడిపోవచ్చు, అక్కడ ఉన్న ఏమిటి జంతువులు, అక్కడ ఉన్న వాతావరణం మొత్తం ధ్వంసం అయిపోవడం ఒకటి, రెండు అక్కడ ఉన్న జీవన విధానం ధ్వంసం అయిపోవడం. ఈ రెండు లింక్ అయి ఉంటాయి. అక్కడ ఉన్న ట్రైబల్స్ యొక్క జీవన విధానం మొత్తంగా ధ్వంసం అయిపోయి అక్కడంతా కూడా మైనింగ్ కార్యకలాపాలు వస్తే మనకు చిన్న ఉద్యోగం ఏదైనా వస్తుంది, అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంకోటి ఇంకోటి వస్తుంది. అందుకని ఈ ఆధునికత మొత్తంగా ఇలాగ ప్రకృతిని ధ్వంసం చేయడం నుంచి వచ్చింది కనుక మిడిల్ క్లాస్ సహజంగానే దీని వైపు వెళ్తుంది. అందుకని ఆధునిక యువతరం మొత్తం యువతరం మనం చెప్పవచ్చు ఒక రకంగా.
ముందు యుగం దూతలు అన్నాడు కానీ ఒక మృత యువతరం. ఎందుకంటే ఇదంతా కూడా ఒక డిజిటల్ వరల్డ్ నుంచి పుట్టినటువంటి యువతరం కనుక వీళ్ళు ఏం చదివినా ఏం చేసినా సత్యాన్ని తెలుసుకోలేరు వీళ్ళు. కనుక హిందుత్వ అంటే అదేమీ ప్రాచీన గ్రంథాలకు సంబంధించింది కాదు. ఒక రకంగా కార్పొరేట్ కల్చర్ని ఆరాధించటం, ఫాసిస్ట్ అండ్ వెస్ట్రన్ క్రైస్తవం నుంచి కొంచెం స్ఫూర్తి పొంది, ఆధునిక క్రైస్తవం నుంచి స్ఫూర్తి పొంది, ప్రొటెస్టెంట్ నుంచి స్ఫూర్తి పొంది హిందుత్వం వచ్చింది. కనుక ఆ హిందుత్వ అనేది ఒక రకంగా కార్పొరేట్ కల్చర్కి లేకపోతే వ్యాపార నాగరికతకి మారుపేరుగా మారింది. ఈ మృత యువతరం దీనిలో భాగమైపోతుంది. వీళ్ళు ట్రోలింగ్ చేయడము, ట్రైబల్స్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ట్రైబల్స్లో మహాత్ములని ఎవరో చెప్పరు, మీరు మహాత్ములా, వాళ్ళు మహాత్ములు కదా, వాళ్ళలో అనేక లోపాలు ఉండొచ్చు. కానీ ఆ లోపాలనే ప్రధానంగా చెప్పి ఈ నాగరికతలో వీళ్ళు జీవించే నాగరికత, వీళ్ళ కార్పొరేట్ కల్చర్ని సమర్థించుకోవడానికి ఇదేదో నేషనాలిటీ లేకపోతే జాతీయతని నిలిపేదిగా అది చెప్పుకోవడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో ఇది ఆత్మవంచన. కానీ ఈ ఆత్మవంచన మీద ఈ నాగరికత నిలిచి ఉంది, యువతరం నిలిచి ఉంది, ఈ డిజిటల్ కల్చరు, ఈ మోడర్న్ కల్చరు నిలిచి ఉంది. అంటే పుస్తకం నుంచి డిజిటల్ కల్చర్లోకి వచ్చేసాం. దృశ్యాలన్నీ, దృశ్యం అనేది ఎప్పుడూ అబద్ధమే. ఆలోచనలు జత చేసినప్పుడే దృశ్యానికి అర్థం వస్తుంది. కానీ ఆలోచన లేని యువతరం దృశ్యాలని వెదజల్లుతుంది, ఆ దృశ్యాల మీద బతుకుతుంది. దానికి ఆలోచన అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి అది ఏది ఫీడ్ చేస్తే తన మైండ్లో కార్పొరేట్ కల్చర్ ఏది ఫీడ్ చేస్తే దాన్నే తీసుకుంటుంది. అందుకని ఈ కార్పొరేట్ కల్చరు అత్యాచారాలని, హింసని, ట్రైబల్స్ని అంతరింపజేయడాన్ని ఒక ధర్మంగా, హిందుత్వ ధర్మంగా ప్రచారం చేయడానికి తెగబడుతుంది. ఇది రాంగ్. నిజానికి సనాతన ధర్మం దీనికి నిజానికి ప్రకృతిని ఆరాధించేటటువంటి లక్షణం కలిగిందిగా భారతదేశం ఉంది. అదంతా మొత్తం పోతుంది. అలాగే గతంలో ఒక ట్రైబల్స్ పట్ల కూడా ఒక మిస్టీరియస్ భావన ఉండేది. అంటే వాళ్ళు ఒక రకంగా మార్మికత ఉండేది, వాళ్ళ పట్ల మార్మిక భావన ఉండేది. అంటే ఏంటి, ఇప్పుడు మా ఊరికి కోయదొర వచ్చాడు ఒకసారి, వాళ్ళు కూడా జాతకాలు చెప్పేవాళ్ళు. వాళ్ళని బ్రాహ్మణుల పట్ల, బ్రాహ్మణుల మంత్రాల గురించి భయపడడం కంటే కోయదొరల మంత్రాలకు ఎక్కువ భయపడేవాళ్ళం మేము. మాకు మా అమ్మ అప్పుడు ఏదో భయపడి ఆ కోయదొరకి కొంచెం బియ్యము అన్నీ ఇచ్చి ఏదో పూజ చేయమని కూడా అంది. ఈ రకంగా ఒక అలాగే చెట్లు, పక్షులు, ఈ అడవుల పట్ల ఒక ఆరాధనాభావం ఉండేది. మొత్తం ఆరాధనాభావం పోయి డబ్బే ముఖ్యమైనటువంటి, డబ్బే సత్యమైనటువంటిది ఎప్పుడు వచ్చేసిందో ఈ అడవులు, కొండలు అన్నీ కూడా వేస్టే, దాన్ని ధ్వంసం చేసేసి అక్కడ ట్రైబల్స్ని ఏదో ఒక యాంటీ నేషనల్లో మరో పేరు పెట్టి నిర్మూలించేసి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెడితే అక్కడ కూర్చోవాలని ఉంది. అయితే వీళ్ళలో బ్రాహ్మణ్ మిడిల్ క్లాస్ చూసినట్లయితే అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక సీఈఓగా మారి అప్పుడప్పుడు జెండా వేసుకుని సంధ్యావందనం చేసుకుంటే అదే ధర్మము అన్నట్టు. అందుకని ఓ యాంటీ ట్రైబల్ అనే కల్చర్ ఒకటి మొత్తంగా వ్యాపిస్తుంది. ఇది manipur పట్లే కాదు, మిడిల్ క్లాస్లో మొత్తంగా ఈ యాంటీ ట్రైబల్ నేచర్ ఇదంతా కూడా కార్పొరేట్లో భాగం మనం అవుతూ ఉండడం వల్ల వస్తున్నటువంటి ముప్పు. మొత్తంగా ప్రకృతి పట్ల, దాని పట్ల మన దృక్పథం కూడా, దాని పట్ల ఉన్న ఆరాధనాభావం మొత్తం పోయి మొత్తం డబ్బే ముఖ్యమైపోవడం అనే కల్చర్ నుంచే ఇదంతా వస్తుంది. అందుకని హిందుత్వ ఒక 20 సంవత్సరాల కంటే ఇప్పుడు పెరగడానికి కారణం అది అత్యంత మోడర్న్ ఐడియాలజీ, అంటే డిజిటల్ కల్చర్ నుంచి వచ్చినటువంటి ఐడియాలజీ. అందుకని అది డిజిటల్ కల్చర్ మీద ఆధారపడి బతుకుతుంది, ట్రోలింగ్ కానీ వీటి పట్ల కానీ. అందుకని దాన్ని ఎదిరించేటటువంటి నాస్తికులు కూడా దాన్ని పెంచి పోషిస్తున్నారు. ఎందుకంటే ఈ సనాతన ధర్మం లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ధర్మం మొత్తంగా చెడ్డది అని వాళ్ళు చెప్పడం ద్వారా వాళ్ళకు ఒక బలాన్ని ఇస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక ఆధునిక ఐడియాలజీ, ఇక ఎలా పెరిగిందని చెప్పడం ద్వారా మనం దాన్ని ఎదుర్కోవచ్చేమో, కానీ ఆ వివరణ ఇవ్వటం లేదు. కనుక వీళ్ళు యువతరం ఏమవుతున్నారంటే దాన్నే సంస్కృతి అనుకుంటున్నారు. వీళ్ళు నాస్తికులు అదే చెప్తున్నారు, లేకపోతే ఇది దళితవాదులు అదే చెప్తున్నారు, హిందుత్వవాదులు అదే సంస్కృతి, గత సంస్కృతిని మేము అని అంటున్నారు. కానీ గత సంస్కృతి కాదు ఇది. గత సంస్కృతిలో ఒక మిస్టరీ ఉంది, అంటే ఒక రకమైన ఆరాధనాభావం ఉంది జంతువుల పట్ల, చెట్ల పట్ల, లేకపోతే గిరిజనుల పట్ల. గిరిజనులకు విడిగా రాజులు ఉండేవారు, వాళ్ళదైన కల్చర్ ఉండేది, మొత్తంగా తుడిచిపెట్టేయబడలేదు. వాళ్ళకి మైదాన ప్రాంతాలకి ఉన్న ఘర్షణ ఉన్నప్పటికీ కూడా అది మొత్తంగా తుడిచిపెట్టబడలేదు. అలాగే కల్చర్లో కూడా వాళ్ళ పట్ల ఒక రకమైన సానుకూల భావం ఉండేది ట్రైబల్స్ పట్ల. అది మొత్తంగా కార్పొరేట్ కల్చర్ తుడిచేస్తుంది. అది హిందుత్వ పేరుతో యాంటీ నేషనలిజం, మొత్తంగా ట్రైబల్స్ యాంటీ నేషనల్ కనుక వాళ్ళని తుడిచిపెట్టేయాలి. అది ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, ఏ ప్రాంతంలోనైనా సరే వాళ్ళు అతి ప్రమాదకరమైన వాళ్ళు, వాళ్ళు తీవ్రవాదులు అనే ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో ఈ నాగరికతకి, ఈ ఆధునిక నాగరికతకి ఎక్కలేని సమస్య వస్తుంది. ఎంతో లోపభూయిష్టం ఇది. ఇది మత్తు మందుల మీద, హింస మీద, లేకపోతే అణచివేత మీద, మోసం మీద ఆధారపడిన ఈ ఆధునిక నాగరికతని హిందుత్వ అనే పేరుతో వీళ్ళు ప్రచారం చేయగలుగుతున్నారు. వీళ్ళు ఆత్మవంచనతో తమను తాము విమర్శ చేసుకునేటటువంటి శక్తి కూడా లేకుండా ఉన్నారు. ఇది నేటి పరిస్థితి, ఇది నేటి మిడిల్ క్లాస్ పరిస్థితి.